అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఛందస్సుకు సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఇందులో గురువులు, లఘువులు, ఏకమాత్ర, ద్విమాత్ర, త్యక్షర, చతురక్షర గణాలు, ఏ ఏ అక్షరాల్ని లఘువులు అంటారు, ఏ ఏ అక్షరాల్ని గురువులు అంటారు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. మనం చెప్పుకోబోతున్నటువంటి అంశం ఛందస్సు. అసలు ఛందస్సు అంటే ఏమిటి? పద్య లక్షణాన్ని తెలిపే శాస్త్రాన్ని ఛందస్సు అంటారు. లేదా కవులు పద్యాలను, గేయాలను కొన్ని నియమాలకు లోబడి రాస్తారు. నియమాలంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కొన్ని నియమాలకు లోబడి రాస్తారు. అందువల్లనే అవి రాగంతో పాడుకోవడానికి వీలుగా ఉంటాయి. కవులు పద్యాలను కానీ గేయాల్ని కానీ కొన్ని నియమాల్ని అనుసరించి రాస్తారు. అందువల్లే వాటిని పాడుకోవడానికి చక్కగా ఉంటుంది అని చెబుతున్నారు. చది ఆహ్లాదనే అనే ధాతువు నుండి ఛందస్ అనే పదం పుట్టడం జరిగిందని కొందరి వాదన. ఆహ్లాదాన్ని కలిగిస్తూ అంటే ఆనందాన్ని కలిగిస్తూ ఉండే ఒక లయ కలిగినది అని దీని అర్థం. ఛందస్సులో ముఖ్యంగా ఉండేవి గణాలు. గణాలు ఎలా ఏర్పడతాయంటే లఘువు గురువుల సహాయంతో ఏర్పడతాయి. అసలు లఘువు అంటే ఏంటి, గురువు అంటే ఏంటి ఒక్కసారి గమనిద్దాం. ఇలాగ నిలువు గీత ఉంటే దీన్ని లఘువు అనాలి. తెలియనంత వరకు నిలువు గీత అని పలికినా పర్లేదు, కానీ తెలిసిన తర్వాత ఇలాగా కనిపిస్తే లఘువు అని పలకాలి. లఘువును ముద్దుగా లా అని పిలుస్తారు. షార్ట్కట్లో ఏమని పిలుస్తారు? లా అని పిలుస్తారు. అట్లాగే ఇలాగ ఇంగ్లీష్లో యూ లాగా ఉంటుంది, ఇది యూ కాదు, దీన్ని గురువు అంటారు. గురువు దీన్ని గా అనేటటువంటి అక్షరంతో పిలుస్తారు. లఘువు ఈ గుర్తుతో ఉంటుంది, గురువు ఈ గుర్తుతో ఉంటుంది. లఘువును లా అని పిలుస్తారు, గురువును గా అని పిలుస్తారు. అసలు లఘువు అంటే ఏంటి? ఒక మాత్రాకాలంలో పలకబడే అక్షరాన్ని లఘువు అంటారు. మాత్రాకాలం అంటే ఎంత అంటే చిటికె వేసేటటువంటి కాలం లేదా కనురెప్ప పాటు కాలం. కనురెప్ప ఒక్కసారి ఇలాగా మూసుకొని తెరుచుకోవడానికి ఎంతైతే సమయం పడుతుందో దాన్ని మాత్రాకాలము అంటారు. మాత్రాకాలమన్నా, చిటికె వేసే కాలమన్నా, కనురెప్పపాటు కాలమన్నా దాన్ని లఘువు అంటారు. లఘువును షార్ట్కట్లో ఏమంటారు? లా అని పిలుస్తారు. ఉదాహరణ చూద్దాం. ఆ, ర, మ. ఈ అక్షరాలు చూస్తే ఆ, ర, మ ఒక చిటిక కాలంలో పూర్తవుతుంది. కాబట్టి ఈ అక్షరాలన్నింటినీ లఘువులు అంటారు. ఒక మాత్రా కాలంలో అక్షరం పలకబడితే దాన్ని లఘువు అంటారు. మరి గురువు అంటే ఏంటి? ఇది రెండు మాత్రల కాలంలో లఘువు, ఒక మాత్రాకాలంలో, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒక మాత్రాకాలంలో అక్షరం పలకబడితే దాన్ని లఘువు అంటారు. రెండు మాత్రా కాలంలో అక్షరం పలకబడితే దాన్ని గురువు అంటారు. ఆ, కా, కీ. చూద్దాం. ఆ, కా, కీ. చాలా సులభం. ఒక మాత్రాకాలంలో అక్షరం పలకబడితే లఘువు అంటారు. రెండు మాత్రాకాలంలో అక్షరం పలకబడితే దాన్ని గురువు అంటారు. లఘువును షార్ట్కట్లో లా అంటారు, గురువును షార్ట్కట్లో గా అని పిలుస్తారు. ఇప్పుడు మనం ఏ ఏ అక్షరాల్ని లఘువులు అంటారు, ఏ ఏ అక్షరాల్ని గురువులు అంటారు ఒకసారి గమనిద్దాం. లఘువులు ఒక మాత్రాకాలంలో పలకబడే అక్షరాలను లఘువులు అంటారు. ఒక మాత్రాకాలంలో లేదా ఏకమాత్రాకాలంలో పలకబడే అక్షరాల్ని లఘువులు అంటారు. దీనిని లా అనేటటువంటి అక్షరంతో సూచిస్తారు. లఘువు గుర్తు ఇది, నిలువు గీత. మొదటిది హ్రస్వములైనటువంటి అచ్చులు మరియు హల్లులు. ఆ, ఈ, ఉ ఇవన్నీ హ్రస్వాలైనటువంటి అచ్చులు. కే, కి, ని ఇవన్నీ హ్రస్వాలైనటువంటి హల్లులు. హ్రస్వాలైన అచ్చులు లఘువులు, హ్రస్వాలైన హల్లులు లఘువులు. దీర్ఘాలు లేని సంయుక్తాక్షరాలు. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సంయుక్తాక్షరము అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు వస్తే దాన్ని సంయుక్తాక్షరము అంటారు. ఉదాహరణ చూద్దాం. కుర్చీ. ఇక్కడ రాకు చావొత్తు వచ్చింది, ఒత్తుగా చావొత్తు వచ్చింది కాబట్టి ఇక్కడ దీన్ని సంయుక్తాక్షరము అంటారు. సంయుక్తాక్షరాలన్నీ ఏమవుతాయి? లఘువులు అవుతాయి. అలాగే ఇంకో ఉదాహరణ నవ్య, వాకు యావొత్తుంది కాబట్టి ఇది కూడా లఘువులు. సంయుక్తాక్షరాలన్నీ కూడా లఘువులు. ఇక్కడ ముందున్నటువంటి కా మీద ఊ ఉంది కాబట్టి లఘువు, నా మీద ఆ ఉంటుంది కాబట్టి లఘువు. సంయుక్తాక్షరాలు దీర్ఘం లేకుండా ఉండాలి, గమనించండి. ఎలా ఉండాలి? దీర్ఘం లేకుండా ఉండాలి. అట్లాగే దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు అన్న దీర్ఘం లేదు కాబట్టి లఘువు, ఆ అనేటటువంటిది లఘువు అవుతుంది. అమ్మ ఇక్కడ మాకు మా వస్తుంది కాబట్టి ద్విత్వాక్షరం, ఇది లఘువు. ఆ అనేటటువంటిది కూడా లఘువు. దీర్ఘాలు లేనటువంటి సంయుక్తాక్షరాలు లఘువులు, దీర్ఘాలు లేనటువంటి ద్విత్వాక్షరాలు కూడా లఘువులు. అలాగే రుత్వంతో కూడిన అక్షరాలు నృ పు డు. నృ అంటే రుత్వంతో కూడిన అక్షరం లఘువు, పాకు కొమ్ముంది కాబట్టి లఘువు, డాకు కొమ్ముంది కాబట్టి లఘువు, దీర్ఘాలు లేవు కాబట్టి లఘువులు. ఒకవేళ దీర్ఘాలుంటే గురువులు అయ్యేవి. ఒక్కసారి చూద్దాం. హ్రస్వమైనటువంటి అచ్చులు మరియు హల్లులు లఘువులు, దీర్ఘాలు లేని సంయుక్త అక్షరాలు, దీర్ఘాలు లేనటువంటి ద్విత్వాక్షరాలు లఘువులు, రుత్వంతో కూడినటువంటి అక్షరాలన్నీ కూడా లఘువులు. ఎప్పుడు అంటే దీర్ఘాలు లేకుండా ఉండాలి. గురువు రెండు మాత్రల కాలంలో పలకబడే అక్షరాలను గురువులు అంటారు. రెండు మాత్రల కాలంలో అంటే రెండు చిటికెల కాలంలో పలకబడేటటువంటి అక్షరాల్ని గురువులు అంటారు. దీన్ని యు లాగా ఉంటుంది ఇంగ్లీష్లో, ఆ గుర్తుతో సూచిస్తారు. దీన్ని యు మాత్రం అనకండి, గురువు అనండి. ఈ గుర్తు ఎక్కడ కనిపించినా, నిలువు గీత కనిపిస్తే లఘువు, ఇలాంటి గుర్తు కనిపిస్తే గురువు అని సంబోధించండి. మొదటి పాయింట్, దీర్ఘాక్షరాలు అంటే అచ్చులు మరియు హల్లులు. దీర్ఘాలతో కూడినటువంటి అచ్చులు, దీర్ఘాలతో కూడినటువంటి హల్లులు, ఇవన్నీ కూడా గురువులు. కాకర అనే వర్డ్ రాస్తున్నాం. కా అనేటటువంటిది గురువు, ఇవి రెండు కూడా లఘువులు. ఈగా అనే పదం రాస్తున్నాం. ఈ అనేటటువంటి గురువు అవుతుంది, గా అనేటటువంటిది లఘు అవుతుంది. అలాగా దీర్ఘాలైనటువంటి అచ్చులు మరియు హల్లులు గురువులు. అలాగే ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు, ఇక్కడ బొమ్మ మాకు మా వస్తుంది ద్విత్వాక్షరం, కళ్ళు లాకు లా వస్తుంది ద్విత్వాక్షరం, కత్తి తాకు తా వస్తుంది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం లఘు అవుతుంది ఎప్పుడు దీర్ఘం లేకపోతే. దీర్ఘం ఉంటే ద్విత్వాక్షరం కూడా గురువు అవుతుంది. ఇక్కడ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం మామూలుగా హ్రస్వం ఉంది కాబట్టి ఇది లఘువు కావాలి, కానీ ద్విత్వాక్షరం ముందుంది కాబట్టి గురువు. ఇది ద్విత్వాక్షరం దీర్ఘం లేకుండా ఉంది కాబట్టి లఘువు. ఇక్కడ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు, ద్విత్వాక్షరం దీర్ఘం లేదు కాబట్టి లఘువు. ఇక్కడ కా అనేటటువంటి అక్షరం లఘువు కావాలి, కానీ ద్విత్వాక్షరం ముందున్న అక్షరం కాబట్టి గురువు. అలాగే తాకు తావొత్తుంది, అక్కడ కూడా దీర్ఘం లేదు కాబట్టి లఘువు. అలాగే సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు విద్య, విద్య అంటే దాకు యావత్తు ఉంది కాబట్టి సంయుక్తాక్షరం, సంయుక్తాక్షరం ముందున్న అక్షరం గురువు, సంయుక్తాక్షరం దీర్ఘం లేకపోతే లఘువు. పుస్తకం పాకు కొమ్ము ఉంది, ఇది లఘువు కావాలి, కానీ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి గురువు, సంయుక్తాక్షరం దీర్ఘం లేదు కాబట్టి లఘువు, సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు. అలాగే సున్నాతో కూడిన అక్షరాలు గురువులు. అందం ఎప్పుడైనా సున్నాతో కూడిన అక్షరాలు కానీ, అలాగే పొల్లుహలుతో కూడిన అక్షరాలు కానీ, విసర్గతో కూడిన అక్షరాలు కానీ వస్తే వాటి కింద ఇలాగా గీత గీసుకోండి. ఎందుకు అంటే చెప్తాను. ఎందుకు అంటే ఈ రెండింటి కలిపి గురువు లఘువు అనేటటువంటిది విభజించాల్సి ఉంటుంది. అందం ఆకు గురువు అవుతుంది, మళ్ళీ సున్నాకేమవుతుంది అని సందేహం రావచ్చు. ఈ రెండింటి కలిపి గురువు, అందుకే కింద గీత గీసుకోమని చెప్పాను. దా పక్కన సున్నా ఉంది కాబట్టి సున్నాతో కూడిన అక్షరం గురువు. చందనం చా పక్కన సున్నా ఉంది కాబట్టి గురువు. చాలా మంది ఏం చేస్తుంటారంటే సున్నాతో కూడిన అక్షరము అని చెప్పేసి గురువు పెడుతుంటారు, మళ్ళీ సున్నాకు గురువు లఘువు అనేటటువంటిది గుర్తిస్తుంటారు. అలా గుర్తించకండి, సున్నా కౌంట్లెస్. అలాగా దా అనేటటువంటిది లఘువు, నా పక్కన సున్నా ఉంది కాబట్టి గురువు. గుంపు గా గురువు అవుతుంది. ఎందుకు అంటే గా అనేటటువంటి లఘువే కావాలి, సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గా గురువు, పాకు కొమ్ము ఉంది కాబట్టి లఘువు. కన్ ఇక్కడ పొల్లు హల్లుతో కూడినటువంటి, పొల్లు హల్లు అంటే ఏంటి? క్ గ్ ర్ మ్ అచ్చు లేనటువంటి హల్లును పొల్లు హల్లు అంటారు. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలన్నీ కూడా గురువులు అవుతాయి. మరి పొల్లు హల్లు అవుతుంది లఘువు అవుతుందా అంటే కాదు, పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరం మొత్తం కలిపి గురువు అవుతుంది. అలాగే విసర్గతో కూడిన అక్షరాలు దుఃఖం, దు అనేటటువంటి లఘువు కావాలి, విసర్గ ఉంది కాబట్టి గురువు, కా పక్కన సున్నా ఉంది కాబట్టి గురువు. అంతఃపురం ఆ పక్కన సున్నా ఉంది కాబట్టి గురువు, తా పక్కన విసర్గ ఉంది కాబట్టి గురువు, పాకు కొమ్ము ఉంది లఘువు, రా పక్కన సున్నా ఉంది కాబట్టి గురువు. సున్నాతో కూడిన అక్షరాలు గురువులు, విసర్గతో కూడిన అక్షరాలు గురువులు, పొల్లుహల్లుతో కూడిన అక్షరాలు గురువులు. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సున్నా పొల్లుహల్లు విసర్గకు ప్రత్యేకంగా లఘువు గురువు పెట్ట, దానికి ముందున్నటువంటి అక్షరంతో కలిపి గురువు అని రాయండి. వీలైనంత వరకు వాటి కింద ఇలాగా గీత గీసుకుంటే ఈ రెండింటి కలిపి గురువు రాస్తున్నాము అనేటటువంటిది మనకు స్పష్టంగా ఉంటుంది, ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి ఇలా చేస్తే సులభంగా ఉంటుంది. అలాగే ఐ ఔలతో కూడిన అక్షరాలు, ఇక్కడ కైక అనేటటువంటి పదం ఉంది. ఐ అనేటటువంటి అక్షరంలో ఐ అనేటటువంటిది ఉంది కాబట్టి గురువు, కా అనేటటువంటి లఘువు. పౌరుడు, పా మీద ఔ ఉంది కాబట్టి గురువు, రు లఘువు, అలాగే డు లఘువు. కౌసల్య, కౌ అనేటటువంటిది ఔతో కూడిన అక్షరం కాబట్టి గురువు, సా అనేటటువంటిది లఘువు కావాలి కానీ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కాబట్టి గురువు, సంయుక్తాక్షరం ఎలాంటి దీర్ఘాలు లేదు కాబట్టి లఘువు. దీర్ఘాక్షరాలైనటువంటి అచ్చులు మరియు హల్లులు గురువులు, అలాగే ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు గురువులు, సంయుక్తాక్షరాలకు ముందున్నటువంటి అక్షరాలన్నీ కూడా గురువులు, సున్నాతో కూడిన అక్షరాలు గురువులు, విసర్గతో కూడిన అక్షరాలు గురువులు, పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాలు గురువులు, అలాగే ఐ ఔలతో కూడినటువంటి అక్షరాలన్నీ కూడా గురువులు. ఈ లఘువులు గురువులు గుర్తించేటటువంటి విధానం బాగా తెలిస్తే మీరు గణ విభజనను సులభంగా చేయవచ్చు. ఇవి చాలా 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 ముఖ్యమైనటువంటివి. ప్రతి ఒక్కరూ కూడా వీటిని నేర్చుకోవాలి. ముందుగా మీరు లఘువులు గురువులు గుర్తించేటప్పుడు మొదట్లో వీటిని ఈ నియమాల్ని పక్కన పెట్టుకొని గుర్తించండి. ఆ తరువాత ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తాయి. అప్పుడు వీటిని చూడకుండా కూడా మీరు చేయగలుగుతారు. ఒక అక్షర గణాలు లేదా ఏకాక్షర గణాలు. ఏకాక్షర గణాల్లో ఒక లఘువు ఒక గురువు ఉంటుంది. లఘువును లాతో సూచిస్తాం, గురువును గాతో సూచిస్తాం. ఆ తర్వాత రెండక్షరాల గణాలు, రెండక్షరాల గణాలు. వీటిలో రెండు లఘువులు, రెండు గురువులు, ఒక లఘువు ఒక గురువు, ఒక గురువు ఒక లఘువు ఉంటాయి. ఇక్కడ చూస్తే లఘువును లా అని సూచిస్తాం కాబట్టి లల, గురువును గ అని సూచిస్తాం కాబట్టి గగ. ఇక్కడ లఘువు గురువు ఉంది కాబట్టి లగ, ఇక్కడ గురువు లఘువు ఉంది కాబట్టి దీన్ని గల అంటారు. ఇక్కడ లగని ఇంకో రకంగా పిలుస్తాం, వగనం. వ అనేటటువంటి గణం, గణము అంటే గ్రూప్ అని అర్థం. ఇక్కడ గురువు లఘువు ఉంది కాబట్టి దీన్ని హగనం అంటారు. ఇక్కడ రెండు అక్షరాల గణాల్లో రెండు లఘువులు, రెండు గురువులు, ఒక లఘువు ఒక గురువు, ఒక గురువు ఒక లఘువు. షార్ట్కట్లో లల, గగ, లగ, గల. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది లగనే వగనము అంటారు. ఇది చాలా ముఖ్యమైనది, గుర్తుపెట్టుకోండి. అలాగే గురువు లఘువు ఉంటే దీన్ని హగనం అని అంటారు. తర్వాత మూడు అక్షరాల గణాలు, త్యక్షర గణాలు అని కూడా అంటారు. మూడు అక్షరాల గణాలు. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే మనం ఒక చిన్న మంత్రం గుర్తుపెట్టుకోవాలి. అది భ జ స య ర త మ, న. భజస, యరత, మన. ఇది గుర్తుపెట్టుకుంటే చాలా చాలా సులభంగా మూడు అక్షరాల గణాల్ని మనం రాసేయచ్చు. ఇక్కడ భజస అన్నప్పుడు మొదట్లో గురువు, ఇక్కడ జ అన్నప్పుడు మధ్యలో గురువు, స అన్నప్పుడు చివరిలో గురువు. Starting, middle, ending. ఇక్కడ గురువులు రాసాం కదా, ఇక్కడ ఎరతలో మొదట్లో లఘువు, మధ్యలో లఘువు, చివర్లో లఘువు. Starting, middle, ending. మొదట్లో గురువు రాసాం కాబట్టి మిగతా రెండు లఘువులు, మధ్యలో గురువు ఉంది కాబట్టి అటు ఇటు లఘువులు, చివర్లో గురువు ఉంది కాబట్టి ముందు రెండు లఘువులు. దీనికి ఆపోజిట్ అన్నమాట. ఇక్కడ మొదట్లో లఘువు ఉంది కాబట్టి రెండు గురువులు, మధ్యలో లఘువు ఉంది కాబట్టి అటు ఇటు గురువు, చివర్లో లఘువు ఉంది కాబట్టి మిగతా రెండు కూడా గురువులు. గుర్తుపెట్టుకోవాలి, starting, middle, ending, starting, middle, ending. ఇక్కడ గురువులు వస్తాయి, ఇక్కడ లఘువులు వస్తాయి. లఘువుల స్థానంలో గురువులు, గురువుల స్థానంలో లఘువులు. ఇలాగా రాసేస్తే సులభంగా ఉంటుంది. భజస, యరత, మన. ఈ ఆర్డర్ అనేటటువంటిది, ఈ క్రమం అనేటటువంటిది ఇలాగే గుర్తుపెట్టుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా మొత్తం తప్పు అవుతుంది, కొంచెం జాగ్రత్త. భజస, యరత, మన. మా అంటే అన్ని గురువులు, నా అంటే అన్ని లఘువులు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. భజస స్టార్టింగ్ గురువు, మిడిల్ గురువు, ఎండింగ్ గురువు. యరత స్టార్టింగ్ లఘువు, మిడిల్ లఘువు, ఎండింగ్ లఘువు. మా అన్ని గురువులు, నా అన్ని లఘువులు. ఇంకో విధంగా కూడా మూడక్షరాల గణాల్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఆ విధానం కూడా చూద్దాం. మీకు ఏది సులభంగా ఉంటుందో ఆ విధానాన్ని నేర్చుకోండి. ఇక్కడ చూద్దాం. ఇక్కడ కూడా ఒక చిన్న మంత్రం గుర్తుపెట్టుకోవాలి. య, మ, త, ర, జ, బ, న, స. యమాతారాజ బానస. ఈ మంత్రం పేరు ఏం పేరు? ఇందాక మంత్రం ఏమో భజస, యరత, మన. ఇదేమో యమాతారాజ బానస. యా అంటే ఇది లఘువు అవుతుందా గురువు అవుతుందా? యాలో ఆ ఉంది, దీర్ఘం లేదు కాబట్టి లఘువు. మా అంటే దీర్ఘాక్షరం గురువు, తా దీర్ఘాక్షరం గురువు, రా కూడా దీర్ఘాక్షరం గురువు. దీర్ఘాలైనటువంటి అక్షరాలు గురువులు, దీర్ఘాలు లేని అక్షరాలు లఘువులు. జా లఘువు, బా అనేటటువంటి అక్షరం గురువు, నా అనేటటువంటి అక్షరం లఘువు, సా అనేటటువంటి అక్షరం లఘువు. ఇప్పుడు గణం మనకు రావాలి. మూడు అక్షరాల గణాలు అంటే ఇప్పుడు యగణం రావాలి. యగణం రావాలంటే యా తర్వాత ఉన్నటువంటి రెండు గణాల్ని కూడా రాసుకుంటే యగణం వస్తుంది. యా అంటే లఘువు, గురువు, గురువు. అలాగే మా అనేటటువంటి గణం చూసుకుంటే గురువు, గురువు, తర్వాత గురువు. అలాగే తగణం చూసుకుంటే గురువు, గురువు, లఘు.
గురువు గురువు లఘు. తర్వాత రగనం చూసుకుంటే గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు. అలాగే జగనం లఘువు గురువు లఘువు, జగనం లఘువు గురువు లఘు. అలాగే భగనం చూసుకున్నట్టయితే గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘు. ఇక్కడ నగనం చూసుకున్నట్టయితే లఘువు లఘువు లఘువు, అన్ని లఘువులు. అలాగే సగనం సా అంటే లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు. మీరు భజస యరత మన గుర్తుపెట్టుకున్న, అలాగే యమాతారాజబానస గుర్తుపెట్టుకున్న వచ్చేటటువంటి ఫలితం అంటే రిజల్ట్ అనేటటువంటిది ఒకటే. అక్కడ యగనంలో లఘువు గురువు గురువు ఉంటుంది, ఇక్కడ కూడా అదే. మగనంలో అక్కడ అన్ని గురువులే ఉంటాయి, ఇక్కడ కూడా అన్ని గురువులే ఉంటాయి. ఇక్కడ చేసేటటువంటి విధానం వేరు, వచ్చేటటువంటి రిజల్ట్ అంతా ఒకటే. కానీ భజస యరత మన అది నేర్చుకుంటే సులభంగా ఉంటుంది. ఎందుకంటే starting middle ending, starting middle ending ఉంటాయి, అన్ని గురువులు అన్ని లఘువులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ దీర్ఘం స్థానంలో హ్రస్వం రాసుకున్న, హ్రస్వం స్థానంలో దీర్ఘం రాసుకున్న ఒకటి పొరపడినా మిగతావన్నీ కూడా తప్పులు పోతాయి. అంటే మూడు గణాలు పొరపాట్లు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి భజస యరత మన ఫాలో అయిపోండి. నాలుగు అక్షరాల గణాలు ఇవి మూడు: నల, నగ, సల. నల అన్నప్పుడు నా అంటే అన్ని లఘువులు, లా అంటే లఘువు. నగ అన్నప్పుడు నా అంటే అన్ని లఘువులు, గా అంటే ఒక గురువు. సల అంటే లఘువు లఘువు గురువు లఘు. ఇక్కడ ఒక గణం తీసుకుంటే మిగతా గణం ఈజీ. లా అంటే లఘువు, ఇక్కడ గా అంటే గురువు, లా అంటే లఘు. ఇట్లాగా గుర్తు పెట్టుకుంటే సులభంగా ఉంటుంది. సూర్యగణాలు నగనం హగనం. నగనం అంటే అన్ని లఘువులు, హగనం అంటే గురువు లఘువు. దీన్ని గల అని కూడా అంటారు, లేదంటే హగనం అంటారు. అవి ఎన్నున్నాయి మొత్తం? 2. అలాగే ఇంద్రగణాలు చూసుకుంటే నల నగ సల భరత. నల నగ సల భరత. నల అన్నప్పుడు నా అంటే అన్ని లఘువులు, లా అంటే లఘువు. నగ అంటే నా అంటే అన్ని లఘువులు, గ అంటే గురువు. సల అన్నప్పుడు లఘువు లఘువు గురువు, మళ్ళీ లా అంటే లఘువు. భగనము అంటే గురువు లఘువు లఘువు. రగనము అంటే గురువు లఘువు గురువు. తగనం అంటే గురువు గురువు లఘు. ఇవి నల నగ సల భరత. పైవి సూర్యగణాలు, కిందివి ఇంద్రగణాలు. సూర్యగణాలు 2, ఇంద్రగణాలు 6. గుర్తుపెట్టుకుంటే నగనం హగనం. ఇక్కడ నల నగ సల భరత. ఇది ఛందస్సుకు సంబంధించినటువంటి పార్ట్ 1. పార్ట్ 2 వీడియోతో తొందరలోనే మీ ముందుకు వస్తాను. అందరికీ ధన్యవాదాలు.